Good morning. All India Cycle రైడ్లో day thirty three అనమాట. నరాయమంగళం నుంచి స్టార్ట్ అయిపోయినా. అండ్ ఇదే పెట్రోల్ బంక్ మనం నైట్ స్టే చేసింది. సో ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయిపోయినా. ఇక్కడ నుంచి ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ మొత్తం ఫారెస్ట్. ముందెళ్ళి టౌన్లో టీ తాగేసి స్టార్ట్ అయిపోతాం మెల్లిగా. ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేస్తా. ఘోరంగా ఉంటే లొకేషన్స్ మొత్తం ఫారెస్ట్. ఇక్కడ నుంచి చిన్న బంకు గల్లీ ఏదైతే ఉందో మామూలుగా లేదు అసలు కాలనీ. వెదర్ మాత్రం చాలా కూల్ ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇట్లాంటి ప్లేస్లో ఉండాల. మళ్ళా ఎక్కడ పడితే అక్కడ పడే డస్ట్ ఇక్కడ ఇట్లా మూట కట్టి పెడతారనమాట. సో మన సైడ్ కూడా అట్లా చేస్తే బాగుంటుంది. వైట్ కనిపిస్తుంది కదా, అంత మంచి అది. ఇక్కడ టీ పాయింట్ ఉంది, సో తాగేసి స్టార్ట్ అయిపోతా. ఇక్కడ వ్యూ మాత్రం అసలు మామూలుగా లేదు, కనిపిస్తుంది కదా ఫాగ్. సో మున్నార్ అయితే ఇంకా మనకు సిక్స్టీ అని చూపిస్తుంది, బట్ అది ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ అట్లా ఉంది. అండ్ చీరా Cheerayappara water falls eleven kilometres ఇక్కడ నుండి కనిపిస్తుంది, అక్కడ ముందే ఉంది, బట్ ఫాగ్ వచ్చింది కదా కాబట్టి కనిపించట్లేదు. సో ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఘోరం తెలుసా ఆ ఫాగ్ వేరే లెవెల్లో ఉందనుకోండి. ఇంకా ఇక్కడ నుంచి ఫారెస్ట్ స్టార్ట్ అన్నమాట. సో రోడ్ చాలా చిన్నగా ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళాలి ఇంకా మనం. ఓ my God, అసలు ఘోరం తెలుసా వ్యూ, అసలు మామూలుగా లేదు. ఓ
ఇది ఎయిట్ అయిపోయా.
సో ఇది ఎంట్రీ అనమాట. అండ్ నా సైకిల్ అయితే అక్కడ పార్క్ చేసి ముందుకు వచ్చి ఫొటోస్ దిగిన. ఇప్పటి నుంచి ఘోరంగా ఉంటుంది వెదర్ కానీ అండ్ మొత్తం ఫారెస్ట్ కాబట్టి ఇంకా చాలా స్టార్ట్ అయిపోతా. ఎట్లా ఉంది వ్యూ అసలు, మొత్తం డీప్ ఫారెస్ట్ అన్నమాట. మధ్య మధ్యలో యానిమల్స్ బస్తీ మే సవాల్. ఇంకా ఈ రోజు నుంచి వేరే లెవెల్లో ఉంటుంది. తగ్గేదేలే అని అంటారు కదా, తగ్గుతాను అప్పుడప్పుడు. Welcome to Idukki, Munnar sixty kilometres వెళ్తుంటేనే forest. వాన్లో కాలేజీకి ఏంటారు బాబు. వర్షం స్టార్ట్ అయింది మెల్లిగా లైట్గా, చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఏం పడినా ఏం చేసినా మధ్యలో ఆడడానికి ఎక్కడా లేదు, మొత్తం ఫారెస్టే. వర్షం పడితే ఇదో బాధ, కెమెరా పైన వాటర్ పడతాయి. ఆహా.
ఇట్లాంటి హోటల్స్ ఉంటాయి మధ్య మధ్యలో, కొంచెం సేఫ్. సో ఇంకా రోడ్ అంతా పైకి అన్నమాట, తొక్కుతూనే ఉండాలి, ఇంకా డౌన్ లేదు మున్నార్ వరకు. అమ్మా. సో ఇట్లా కింద నుంచి పైకి వెళ్ళాలి. ఫుల్ లగేజ్ ఉంది కదా, సైకిల్ అయితే కదా ఇట్లా మరీ ఓవర్ హీట్ ఉంటే వెళ్తుంది ఈజీగా, బట్ తొక్కాల. యాక్చువల్లీ నేను దిగుదాం అనుకున్నాను, దాంట్లో ఆ కంచె ఉంది అడ్డం, కోతులు ఉన్నాయి ఇక్కడ అన్నీ. సో ఇంకా వెళ్దాం ముందుకి. రోడ్ అంతా తడిసింది, ఫారెస్ట్ మొత్తం తడి తడిగా ఉంది. వెదర్ మాత్రం కూల్ అంటే మామూలు కూల్ కాదు. ఆహా, మనం అప్పుడు చూసిన క్లౌడ్స్ ఉన్నాయి కదా, అవి.
ఇక్కడైతే రావు, ఇంకో టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్తే. సో అది కొంచెం వైల్డ్గా ఉంటుంది, ఎనిమల్స్ అయితే అటాక్ చేసే ఆ ఛాన్స్ ఉంది అన్నారు. సో ఇది మాత్రం సేఫ్ అన్నమాట. సౌండ్ వినిపిస్తుంది కదా, అసలు ఘోరంగా అంటే ఘోరంగా ఉంది, ఒరిజినల్ సౌండ్ అది. నార్మల్గా ఇలాంటి ప్లేస్లకి కార్లో రావడమే ఎక్కువ సేఫ్. అండ్ బైక్ కూడా అంత ఓకే పర్లేదు, కానీ సైకిల్ అయితే మామూలు విషయం కాదు. ఇట్లా నీళ్ళు పోతూనే ఉంటాయి, ఫ్రెష్ వాటర్ అవన్నీ. అండ్ ఇక్కడ ఇంకొకటి ఉంది, ఫారెస్ట్ మొత్తం ఇవే ఉంటాయి ఆల్మోస్ట్. సో ఇంకా పైకి వెళ్ళాలన్నమాట. గట్టిగా వెదర్ మాత్రం అసలు ఘోరంగా ఉంది. ఫారెస్ట్లో సైకిల్ రైడింగ్ అంటే మామూలుగా ఉండదు. ఇంకా ఇక్కడైతే ఇంకా ఘోరంగా ఉంది, డీప్గా.
యాక్చువల్లీ ఇదంతా ఎనిమల్స్, ఎలిఫెంట్ క్రాస్ చేసే ప్లేస్. అలాంటి ప్లేస్లో నేను సైక్లింగ్ చేస్తున్నా, అది మళ్ళీ ఆగి దొబ్బుతున్నా. కొంచెం హైట్ ఉంది చాలా, ఇక్కడ నుంచి డౌన్ ఉంది కొంచెం. ఇదంతా కొండ, ఇది ఆపోజిట్ కొండ అన్నమాట. ఇంకా పైకి వెళ్ళి ఆల్మోస్ట్ చాలా దూరం వెళ్ళాలి పైకి. వంద కిలోలు ఉంది నా సైకిల్ లగేజ్ మొత్తం, హండ్రెడ్ ప్లస్ ఉంది. దాంట్లోనూ నడుస్తున్నా నెట్టుకుంటూ డేంజర్ జోన్లో.
ఫోటో కొంచెం ఎట్లా
ఇంకా ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ మొత్తం హైట్, అసలు ఘోరంగా ఉంది. వెళ్ళే దారిలో వర్షం పడుతుంది. ఇక్కడ చూడండి కింద వాటర్ ఫాల్ ఉంది, అదంతా ఫాగ్, అసలు మామూలుగా లేదు.
సో వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సైకిల్ ఇక్కడ పెట్టేసి, ఆహా యాక్చువల్లీ ఫుల్ వర్షం వస్తుండే, ఇంకా ఇక్కడ సైకిల్ పెట్టేసి ఇక్కడ ఆగినా అనమాట. ఒకసారి చూడండి వ్యూ, మామూలుగా ఉండదు. అదంతా వాటర్ ఫాల్, మొత్తం ఫాగ్ అయితే వచ్చేసింది. ఫైనల్గా అయితే వర్షం తగ్గిపోయింది. సో మళ్ళీ స్టార్ట్ అయినా. వ్యూ అయితే భలే ఉంది. వర్షం పడి తగ్గిన తర్వాత చాలా బాగుంటుంది.
Charging.
Hello,
Hi. Hello. Hi.
hi, like and share, subscribe.
Hi. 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 Like and
Bye.
Bye.